అరవాన్ గ్రామం, కాలం రవీందర్ రెడ్డి, మాది కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షుని. మా గ్రామంలో టీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చిన రోజులు కూడా ఏమీ మా దగ్గర అభివృద్ధి జరగలేదు. మళ్ళీ ఎక్కడేసిన గొంగడి అక్కడనే ఉంది కాబట్టి అలా జనం మొత్తం ఏమను ఏం కోరుకురంటే మా గ్రామాన్ని ప్రతి గ్రామం అభివృద్ధి కావాలంటే కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తేనే అభివృద్ధి అవుతుందని చెప్పేసి కోరుకోవడం జరిగింది. అదే అదే అభివృద్ధి జరుగుద్దని మేము కూడా కోరుకుంటా ఉన్నాం. మంచి హామీలు ఇచ్చారు, మరి ఈ హామీలు కూడా నెరవేరుస్తారని చెప్పేసి మేము అనుకుంటా ఉన్నాం. మా గ్రామంలో కూడా ఇంతవరకు ఏ అభివృద్ధి కూడా చిరుమర్తి లింగయ్య ఉన్న రోజులు ఏ అభివృద్ధి జరగలేదు. మా దగ్గర కోమటిరెడ్డి వెంకట్రెడ్డి గారు ఎంపీగా ఉన్నారు కాబట్టి ఏదున్నా కూడా మా ప్రజలకు ప్రతి ఒక్కరికి కూడా ఆయనే మాకు అండదండలుగా ఉండి ఎవరికి కూడా ఏ ఆపద వచ్చినా ఏ ఇబ్బందులు వచ్చినా కూడా మేము ఆయన దగ్గరికే పోయేవాళ్ళం. ఇప్పుడు కూడా మా గవర్నమెంట్ వచ్చింది కాబట్టి చాలా వరకు నైంటీ నైన్ పర్సెంట్ అమలు చేస్తారని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. అమలు చేస్తారు కూడా. ఒక మాట ఇచ్చిన తర్వాత సోనియా గాంధీ కానీ రాహుల్ గాంధీ గారు కానీ మరియు ఖార్గే గారు కానీ అభివృద్ధి చేస్తారు. వాళ్ళు మాట ఇచ్చారు కాబట్టి ఇక్కడ అభివృద్ధి ఖచ్చితంగా అవుతుందని చెప్పేసి మేము కోరుకుంటా ఉన్నాం. మా అరవాన్ గ్రామంలో మళ్ళీ కూడా మా ప్రజలు కాంగ్రెస్నే కోరుకుంటారు. మా సర్పంచ్ని కూడా కాంగ్రెస్ వాళ్ళే ఎన్నుకుంటారని చెప్పేసి మా ఖచ్చితంగా చెప్పగలుగుతాం. మా మా గవర్నమెంట్ వచ్చినా రాకపోయినా కూడా మేము ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి కూడా మేము కాంగ్రెస్లోనే ఉన్నాం. అదే అభివృద్ధి జరుగుతుంది అనుకోవడం, ఇండ్లకు తిరగడం, అలా తిరగడం, కొంతమంది దుర్మార్గులు పోయినా కూడా మేము పట్టించుకోలేదు. మా మాయమ్మటే ఉన్న ప్రతి కార్యకర్త కూడా మాయమ్మటే ఉన్నారు. వాళ్ళకు ప్రతి పని కూడా మేము ఏ ఆపదలో సాపదలో కూడా మేమే కలగజేస్తున్నాం. మరి ఇంకా మాకు చేదోడు వాదోడుగా మాకు ఇప్పుడు వేముల వీరేశం గారు వచ్చిండు, మంచి పట్టుదలతోటి ఉన్నటువంటి వ్యక్తి ఆయన. మాకు ఎలా ఎప్పుడు ఏ నైట్ ఫోన్ చేసినా కూడా అన్న చెప్పనే అటువంటి వ్యక్తి వచ్చిండు మాకు. కాబట్టి మాకు ఏ ఇబ్బంది కూడా ఇక మా కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది కాబట్టి ప్రతి కార్యకర్తకు ప్రతి ఒక్కరికి కూడా ఎలాంటి ఇబ్బంది ఉండదు. మా ఊరు డెవలప్ అవుతుందని చెప్పేసి కోరుకుంటాను.
మీ గ్రామంలో అంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వం అప్పుడు ఇందిరమ్మ ఇల్లు నిర్మించింది. మన బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎన్ని ఇందిరమ్మ ఇల్లు వచ్చినాయి?
మా దగ్గర దాదాపు వంద ఇండ్లకు పైగానే ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఇండ్లు ఇచ్చినా కూడా డబల్ బెడ్రూమ్ ఇండ్లు ఇచ్చినా కూడా కనీసం అండ్లకు పోయేటట్టు లేదు. వాళ్ళు ఇచ్చినా కూడా జనాలు ఏమనుకుంటారంటే మాకు ఆ ఇండ్లు వద్దయ్యా, మా ఇండ్లలో ఉన్నటువంటి ప్లాట్లు ఇచ్చారు కొన్ని. మా కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడే ఇండ్లు ఇండ్ల ప్లాట్ ఇవ్వడం జరిగింది. ఆ ఇండ్ల ప్లాట్లు కూడా వాళ్ళు ఇండ్లు ఇస్తే మేము ఇల్లు కట్టుకుంటాం అంటారు. కానీ ఆ డబల్ బెడ్రూమ్లకు ఎప్పుడు పోయి కూలుతాయో అని చెప్పేసి ఎవరు పోవడానికి కూడా ముందుకు పోవడం లేదు.
అయితే మీ గ్రామంలో అభివృద్ధి రోడ్లు కానీ డ్రైనేజ్ కానీ అస్తవ్యస్తంగా ఉన్నాయి మీ గ్రామంలో. ఈ మీరు గెలిపించిన సర్పంచ్ దృష్టికి మీరు తీసుకెళ్ళిరా ఈ సమస్యలన్నింటినీ?
చెప్పడం జరిగింది. ఇప్పటి వరకు కూడా కొన్ని సీసీ రోడ్లు కూడా కొన్ని వేసిరు. వేసినా కూడా అవి సరిగ్గా స్థానిక అవి ఎక్కడ చూడు పలుగుడే ఉన్నాయి అవి. మరి ఇప్పుడు ఆ పక్క మట్టి రోడ్డు మట్టి పోయామన్నా కూడా మట్టి పోసే పరిస్థితి లేదు. సీసీ రోడ్లు వేసి చాలా రోజులు అవుతుంది. ఆ సైడ్ల మట్టి కొట్టుకపోతున్నాయి, అవి ఇరిగినాయి అని చెప్పినా కూడా ఇంతవరకు వాటి గురించి పట్టించుకున్న నాదుడే లేకుండా పోయాడు. ఆ ఏఐ గారి దృష్టి కూడా తీసుకురా తీసుకుపోవడం జరిగింది. రెండు సార్లు నేను కూడా ఫోన్ చేయడం జరిగింది, అయినా కూడా ఇంతవరకు పట్టించుకోలేదు.
మీ గ్రామంలో గ్రామ సభలు రెగ్యులర్ నిర్వహించట్లేదు. ఇది స్టార్టింగ్ ఒకసారి నిర్వహించారు, తర్వాత అంతగానో నిర్వహించలేదు. ప్రజలకు ఏం చెప్పకుండా సర్పంచ్ ఒంటెద్దు పోకడతో పోతుండు అనేసి ప్రజలు చెప్తున్నారు సార్.
అది ప్రతి ఒక్కరికి తెలిసిన విషయం. అది దాదాపుగా గ్రామ సభ అంటే జనాలు ఒక వంద రెండు వందల మంది ఉంటేనే గ్రామ సభ చేయడం జరుగుతుంది. కనీసం గ్రామ సభ అంటే కూడా జనాలు పోవడం లేదు. పోయినా కూడా పట్టించుకుంటా పట్టించుకుంటాడు, నా పని చేస్తాడనే ఉద్దేశం ఉంటే పోతారు.
అసలు ఇంటిమేషన్
అయినా కూడా ఒంటెద్దు పోకడ పోతుంటే ఎవరు పట్టించుకుంటారు, ఏమో పోతే మాకేందిలే అన్నట్టుగా జనాలకు కూడా ఎందుకు ఈ తలకాను కనుక అనే ఉద్దేశంతో దూరంగా వెళ్ళిపోవడం జరుగుతుంది.
మీ గ్రామంలో ప్రతి ఇంటికి water pipe line mission Bhagiratha అందిందా?
మా దగ్గర ఇంతవరకు పైప్ లైన్ వేసిరు, కానీ అది ఇంతవరకు వాటర్ అనే ముచ్చటే లేదు. మా దగ్గర అటువంటి అభివృద్ధి మాకు కూడా మా సంతోషం వచ్చింది అనుకున్నాం, కానీ ఆ పైపులు లేవు, ఆ వాటర్ లేదు.
పక్కన ఉన్న బ్రాహ్మణ వెల్లంల ప్రాజెక్టు కోమటిరెడ్డి సార్ కళ అయితే దాన్ని మన బీఆర్ఎస్ ప్రభుత్వం మేము పూర్తి చేసిన ట్రయల్ నిర్వహించని చెప్పి చెప్పుకుంటుంది. దాని మీద మీ గ్రామ ప్రజలు కానీ మీ మండల ప్రజలు కానీ ఏ విధంగా స్పందిస్తారు?
మా గ్రామ ప్రజలు కోరుకున్నది అదే. మా కోమటిరెడ్డి వెంకట్రెడ్డి వస్తేనే ఏ ట్రైల్ వేసినా ఏది వేసినా కూడా అభివృద్ధి జరగదని ప్రజలందరికీ తెలుసు. ఆయన రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు చేయించడం జరిగింది. రేపు కూడా ఆ వెంకరెడ్డి సారే చేస్తాడు, అది మాకు అవుతుందనే ఆ నమ్మకం ఉంది. వాళ్ళ పుణ్యమని చెప్పేసి చేతులు ఎత్తి మొక్కడం జరుగుతుంది. ప్రతి ఒక్క గ్రామంలో ప్రతి ప్రజలు, ప్రతి ఊరి ప్రజలు కూడా అదే కోరుకున్నారు.
అయితే మీ గ్రామంలో ప్రధానంగా చూసిన పారిశుద్ధ్యం అయితే కరెక్ట్ లేదు సార్. గ్రామ పంచాయతీ సిబ్బంది తక్కువ లేదంటే సర్పంచ్ నిర్లక్ష్యమా, అసలు ఏ విధంగా ఉంది?
ఇప్పుడు దీంట్లో చెప్పడానికి ఏమన్నంటే గ్రామ మా సర్పంచ్ నిర్లక్ష్యమే అనుకోవాలి. అభివృద్ధి జరుగుతలేదు, పారిశుద్ధ్యం కరెక్ట్ లేదంటే సర్పంచ్ నిర్లక్ష్యమే కదా. అది
మీ గ్రామంలో చెత్త సేకరణ రెగ్యులర్ జరుగుతుంది సార్?
చేస్తున్నారు. చెత్త అంటే ఇక ఊళ్ళలో ఉన్న చెత్త వరకు అయితే తీసుకుపోతూనే ఉన్నారు.
కానీ మురికి కాలువలు తీయడము, రోడ్లు రోడ్ల మడి మట్టి మట్టి చెత్త మొత్తం బేరుకు రోడ్లు మట్టి పేరుకుపోతుంది, ఎక్కడ పడితే అక్కడ పశువులు కట్టేస్తున్నట్టు ఉంది.
వాస్తవంగానైతే మా మోరీలలో తీస్తున్నారులే, కానీ తీసిన మట్టి పక్కన పోసి దబ్బున ఎత్తకపోవడం వల్ల మళ్ళా కోలు తోవడం, లేకపోతే అదే మళ్ళీ కంటిన్యూషన్ అవుతుంది.
అయితే మన కాంగ్రెస్ ప్రభుత్వం ఎలక్షన్ల ముందు చెప్పిన ఆరు గ్యారంటీ పథకాలు చెప్పారు సార్. అది చెప్పి ప్రజలకు పోయారు, రెండు ఇంప్లిమెంట్ అయినాయి. దాని ప్రజల స్పందన ఏ విధంగా ఉంది సార్? ఉచిత బస్సు ప్రయాణం కానీ ఆరోగ్యశ్రీ మీద కానీ.
ఇప్పుడు వాస్తవంగా చెప్పాలంటే హామీలు ఇచ్చిండ్రు, హామీలు అమ అమలు పరుస్తారు. ఎందుకంటే కొన్ని ఒకటి తర్వాత ఒకటి కొత్త ప్రభుత్వం కాబట్టి ఒక కుటుంబం సర్దుకోవడమే చాలా కష్టం. అన్నీ నెరవేరుస్తారు, కాకపోతే కొంచెం టైం పడుతుంది. ఇక టీఆర్ అయ్యాల కూడా టీఆర్ఎస్ గవర్నమెంట్ ఎన్నో హామీలు ఇచ్చారు, అన్నీ నెరవేర్చిరా నెరవేర్చలేదు. కాకపోతే ఏంటంటే కొంచెం టైం పడుతుంది. అనగానే ఇప్పుడు అది చేయలేదు ఇది చేయలేదు అనగానే జనాల పలవ పెట్టడం అది చేయడం ఇది చేయడం అది కరెక్ట్ కాదు. ఖచ్చితంగా చేస్తారు, మాట అన్నారు కాబట్టి ఖచ్చితంగా చేస్తారు. అది
బీఆర్ఎస్ ప్రభుత్వం రైతులకు ఒక ఒక అస్త్రంగా మార్చినటువంటి రైతు బంధు అది ఎకరం ఎకరన్నరలోకి వేసారు, మిగతా వాళ్ళకి వేస్తారా అయ్యారా, అసలు అయిద్దా కాదనేసి బాగా బీఆర్ఎస్ ప్రభుత్వం బాగా మీ మీద ఆరోపణలు చేస్తుంది. దాని మీద
వాస్తవంగా కొంచెం లేట్ జరిగింది. జరిగిందంటే అందులో డబ్బులు లేకపోవడం. ఇలా టీఆర్ఎస్ గవర్నమెంట్ ఏడు లక్షల కోట్ల అప్పు చేసి పెట్టింది కాబట్టి ఇలా అప్పు తేవడం అన్నా కొద్దిగా డబ్బులు లేవు కాబట్టి కొంచెం చదువుకోవడం కష్టం. వచ్చే నెలలో ఖచ్చితంగా వేస్తారు గ్యారంటీగా.
రానున్న సర్పంచ్ ఆర్ పార్లమెంట్ ఎలక్షన్లలో మీరు మీ గ్రామ ప్రజలకు ఏ విధంగా ఓట్లు అడుగుతారు? మొన్నటిదాకా మీ మీరు గెలిపించిన సర్పంచ్ వేరే పార్టీకి పోయిండు, నెక్స్ట్ మళ్ళా ఏ హామీతో మీరు ప్రజల దగ్గరికి వెళ్తారు?
ఎవరు ఏ పార్టీలకు పోయినా ఏ టీఆర్ఎస్ రాదు, ఏది రాదు. ఖచ్చితంగా మా కాంగ్రెస్ గవర్నమెంటే రేపు వచ్చేది. అదే ఎంపీ కూడా మా దగ్గర ఖచ్చితంగా అత్యధిక మెజార్టీతోటి మా దగ్గర ఎంపీ గారు గెలుస్తాడు. మా అమలు చేస్తారనే నమ్మకం ప్రజలలో ఉంది. ఏదో వీళ్ళేదో బూటకపు మాటలు చెప్పడం, అదొకటి ఇదొకటి చెప్తే ప్రజలు నమ్ముతారు అనుకుంటే ఎవరు నమ్మరు, నమ్మడానికి ఆస్కారమే లేదు.
మీ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ బలంగా ఉందంటారు కదా, మొన్న జరిగిన అసెంబ్లీ ఎలక్షన్లో మీ గ్రామం నుంచి ఎంత మెజార్టీ ఇచ్చారు సార్ మీ ఎమ్మెల్యేకి?
మా దగ్గ మా మా దగ్గర వెయ్యి మెజార్టీ ఉంది.
మొత్తం ఓట్లన్నీ
మా దగ్గర పదిహేను వందల చిల్లర.
పదిహేను వందలకు వెయ్యి మెజార్టీ ఉంది, సెవెంటీ ఫైవ్ పర్సెంట్ గ్రామం ఉంది.
అవును.
అయితే చివరిగా రానున్న సర్పంచ్ పార్లమెంట్ ఎలక్షన్ ఉద్దేశించి మీ ప్రజలకు ఏం చెప్తారు సార్?
రానున్న ఎలక్షన్లు అంటే మా మా దగ్గర ఉన్న ప్రజలకు ఒకటి హామీలు అయితే నెరవేరుస్తారు. ఫస్ట్ మాత్రం రైతు బంధు, ఈ రైతు రుణమాఫీ అనేది ఖచ్చితంగా చేస్తారు. వాళ్ళ మన సీఎం గారు ఒక మాట అన్నారు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఒక మాట అన్నాడు, అసలు కరెంటు బిల్లే కట్టొద్దని చెప్తుండే వెంకటరెడ్డి సార్ రోజు. కాబట్టి ఖచ్చితంగా మా దగ్గర పార్లమెంట్ ఎలక్షన్లకు మన రెండు వందల యాభై ఓట్లు పడే టీఆర్ఎస్ కానీ రేపు అవి కూడా పడవు. వాళ్ళకు ఉన్నది ఓడిపోతామనే ఉన్నది కానీ సరిగ్గా పోటీ చేయడానికే లేరు, మనుషులు లేరు భువనగిరి నుంచి పార్లమెంట్ నుంచి.
అయితే మొన్న చిరుమర్తి లింగయ్య అసెంబ్లీ ఎలక్షన్ అవడం ప్రధాన కారణం ఏంటి సార్?
చిరుమర్తి లింగయ్య గారు ప్రధాన కారణం అంటే మనుషులలో పట్టించుకోకపోవడం, ఎవరైనా దగ్గరకు వస్తే వల్గర్గా మాట్లాడడం, ఎవరైనా మా వచ్చి ఏదైనా ఈ పని ఉందంటే చూద్దాంలే చేద్దాంలే అనేది తప్ప సొంత పని మీద ఉన్నంత డిఫరెంట్ ప్రజలలో చూపించలేకపోవడం మెయిన్ అదే కారణం.
గత ఎమ్మెల్యే గ్రామాభివృద్ధి కోసం ఏదైనా సరే పార్టీ మారితే చేస్తా అని చెప్పేసి బాగా నాయకులు ఒత్తి పెట్టిండు, సర్పంచ్లు ఒత్తిడి పెట్టిండు అనేసి ప్రధాన చాలా మంది సర్పంచ్ల ఆరోపణ, అది ఎంతవరకు నిజం?
అది నిజమై కూడా ఉండొచ్చు, ఎందుకంటే కొంతమంది దుర్మార్గులు పో అది ఆయన అన్నడు అనలేదో తర్వాత సంగతి. కానీ ఇక వీళ్ళు సొంత సంపాదన కోసం సొంత లబ్ధి కోసం పోయిన వాళ్ళే తప్ప ఎవరు ఇబ్బంది పెట్టినా పెట్టకపోయినా ఆ చిరుమర్తి లింగయ్య కూడా అందుకే పోయిండు కదా. వేముల వీరేశం మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నా ఉద్దేశంతో పోయిండు తప్ప జనంలో ఏదో చేస్తా నేను ఏదో చేస్తా అంటే పోయిన ఎమ్మెల్యేలంతా ఇప్పుడు పోయిన ఎమ్మెల్యేలకు ఏం ఇవ్వలేదా? గ్రాంట్ వాళ్ళకు కూడా ఇచ్చిందిగా, వాళ్ళకి ఎంత ఇవ్వాలో వీళ్ళకి అంత ఇచ్చింది. నేను గొప్పగా చేసింది ఏం లేదు మా దగ్గర.
అయితే వేముల వీరేశం గారు గెలిచిన తర్వాత మీ గ్రామానికి వచ్చిండా, అసలు ఏమన్నా మీ గ్రామానికి హామీలు ఇచ్చిండా సార్?
మా దగ్గర గ్రామానికి హామీలు అంటే ఇక గవర్నమెంట్ ఇచ్చిన హామీలే ఆయన కూడా ఇచ్చిండు, చేస్తాడు. మనకైతే పని చేస్తాడని నమ్మకం ఉంది. రోడ్డు రోడ్లు కూడా మేము ఒకటి రోడ్డు అడిగినాం, నల్గొండ నుంచి మంత్రి గారిని అడిగినాం, ఈ వీరేశాన్ని కూడా అడిగినాం. నార్కట్పల్లి కొండపాకం కూడా దగ్గర దాకా అరవా నుంచి కొండపాకం ఒక రోడ్డు, ఈ చిట్యాల వరకు మాకు చాలా ఇబ్బంది ఉంది అన్న అని చెప్పినాం. ఆయన కూడా సరే అని చెప్పిండు. మాకు ఖచ్చితంగా చేస్తాడని నమ్మకం మాకుంది.